లో పుష్ప టూ ప్రీమియర్ షో అల్లు అర్జున్ రావడం వల్ల జరిగిన తొక్కి ఒక అమాయకురాలైన అమ్మాయి చనిపోవడం జరిగింది ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది దీనికి కారణం మూల కారణం అల్లు అర్జున్ వాళ్ళ టీం అని చెప్పి చెప్పి కండక్ చెప్తున్నాం మేము చెప్తున్నాం ఈ రోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ సుకుమార్ ఆయన టీం పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వీళ్ళు ఇప్పుడు కూడా ఇవ్వలేదు డెఫినెట్లీ మేము హైకోర్టు కెళ్ళి ఇంత ముందు గతంలో జరిగిన సంఘటన కూడా హైకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది ఎందుకంటే ప్రీమియర్ షోలు నిర్వహించొద్దు ప్రీమియర్ షోలకు సంబంధించిన టికెట్లు పెంచొద్దు హైపు తీసుకురావద్దు ఈ ప్రీమియర్ షోలు అనేది ఎక్కడో వేరే దగ్గర ప్లేస్ లో అంటే జన లేని చోట జరగాలని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది దీనికి విరుద్ధంగా వితౌట్ ఇంటిమేషన్ పోలీసు వాళ్ళ గానీ లోకల్ వాళ్ళకి కానీ ఇంటిమేషన్ లేకుండా అల్లు అర్జున్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ొక్కిస లాడ్లో ఒక లేడీ మరణానికి కారణమైన అతనిపై అతనిపై కల్పేబుల్ హోమిసైడ్ కింద కేసు పెట్టి కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేసి వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి అదే విధంగా ఈ ప్రీమియర్ షో వెంటనే ఆపేయాలని చెప్పి మేము న్యాయవాదుగా మేము డిమాండ్ చేస్తున్నాము అల్లు అర్జున్ ఇప్పటివరకు స్పందించకపోవడం దౌర్భాగ్యం ఎందుకంటే ఆయనకు డబ్బుల మీద ధ్యాస ఉంది కానీ ప్రజల మీద ధ్యాస లేదు ఫ్యాన్స్ మీద ధ్యాస లేదని చెప్పి మేము భావిస్తున్నాం Thank you. Thank you.